ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమిసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండ దేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, భద్రకాళి పలుకు. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. మరి ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉంది, నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వక్రసిద్ధి వక్రసిద్ధి శనేశ్వరుడికి ప్రారంభమైపోయింది. ఇది నూట ముప్పై ఎనిమిది రోజులు పాటు నడుస్తుంటది. ఈ పన్నెండు గ్రహాలని ఒక్కొక్క గ్రహాకి ఒక్కొక్క విధంగా పవర్ చూపిస్తుంటది. ఈ వక్రసిద్ధి గ్రహస్థితి అనేది ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మార్పులు వస్తుంటాయి. కాబట్టి మరి ఈ రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి యోగం ఎలాగుంది, నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి, వాళ్ళ గురుదశ గురుబలం ఎంతవరకు వచ్చింది, గురుబలం ఎంతవరకు నడుస్తుంది, వాళ్ళ స్థితిగతులు ఎలా నడుస్తున్నాయి, మరి వాళ్ళు చేసే ఆఫీసులో కానీ, ఇంట్లో కానీ, వ్యవసాయంలో కానీ, వాళ్ళ బిడ్డలకు కానీ, వాళ్ళ కొడుకులకు కానీ వాళ్ళు చేయాల్సిన పనులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తున్నాయి, ఎలా ఎలా నడవబోతుంది, ఏ సమస్య ఏమిటా అనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసింది గ్రహస్థితి, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, లక్ష్మీ కటాక్ష యోగం, శని ప్రభావం, గురు ప్రభావం. ఇలాంటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన ఆగస్టు నెలలో ఏ ఏ విధంగా ఉంది, ఏ ఏ విధంగా నడుస్తుంది, ఏ విధంగా నడవబోతుంది అనేది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి మకర రాశి. ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఆగస్టు మాసం మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కోర్టు సమస్యలు చాలా వరకు సతమతమైపోతుంటారు. చిన్న చిన్న సమస్యల మీద వచ్చి లేనిపోయిన చికాకులు కొంచెం ఎదురు తీసి పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టు చుట్టూ తిరిగే యోగం ఇలా జాతకంలో ఉంది. కాబట్టి అలాంటి సమస్యలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి విజయం అనేది ఒకటి రాబోతుంది.
మరి ఇలా జీవితంలో చేసే పనులలో, కార్యక్రమాలలో పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా చేయాల్సిన యోగం అనేది రాబోతుంది. మరి మీ పై అధికారులతో మీకు ప్రశంసలు ఎదురుగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ మీ కార్యక్రమాన్ని ఎవరికి పబ్లిసిటీ చేయొద్దండి. మరి కుటుంబంలో ఎవ వ్యవసాయంలో కానీ కుటుంబంలో కానీ చేసే బిజినెస్లో కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి కొంతమంది పార్ట్నర్స్గా కలిసిన వాళ్ళందరికీ కొన్ని మార్పులు, కొన్ని చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని కొన్ని కార్యక్రమాలు, కొన్ని పనులు అవి చేతికాడికి వచ్చి చేజారిపోవటం, అనుకున్న పనులు బ్రేక్ కావటం, ఇలాంటి సమస్యలతో కొంత సతమతం అయిపోయే వాళ్ళందరికీ మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. ప్రేమ సమస్య, ప్రేమ విషయంలో విజయంగా కనబడుతుంది. మరి ఏ వ్యాపారం చేసినా ఏ బిజినెస్ చేసినా కూడా సొంతమే చేయాలి, జాయింట్ ఉండకూడదు. ఒకరికి నేను అంటూ ఆమీను జామీను పడకూడదు. దానివల్ల ఎన్నో సమస్యలు, లేనిపోయిన సమస్యలు, సికాకులు, ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే మీకు అదృష్ట యోగం అనేది రాబోతుంది. కలిసి వచ్చే యోగంలో ఉంటే నడిచొచ్చే బిడ్డ పుడతారంటారు. అలాగా మీకు అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం రాబోతుంది. ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం మంచిగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి విద్యా రంగంలో మంచి విద్య, మంచి ఆలోచన విధానము జయప్రదంగా ఉన్నాయి. మరి ఒక గూడు కట్టుకోవాల్సింది స్థాన చలనం ఒకటి జాతక యోగంలో కొన్ని కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి మీరు అనుకున్న పనులు పనులు కార్యక్రమాలు చేసే రాజకీయ విశేషాల్లో రియల్ ఎస్టేట్లో కూడా కొన్ని దగ్గరికి వచ్చి బ్రేక్ అయిపోయి ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయిన దానివల్ల కొన్ని కొన్ని సంతకాల వల్ల కొన్ని ఆగిపోయినాయి కూడా ఇప్పుడు మీకు మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మీ జీవితంలో ఎన్నో రోజుల నుంచి అద్భుత విజయాల్ని పొందబోతున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటు లేకోకుండా ఆలోచించి ఆచితూచి అడుగేయండి. మరి మీకు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ చేసే కార్యక్రమాలలో కూడా చాలామంది చాలా చాలా విధానాలుగా బాధపడుతూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేసుకుంటూ వస్తుంటారు. కానీ ఎంత చేసినా కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. దేనివల్ల అంటే వీళ్ళ మీద నవగ్రహాలు కొన్ని తిరుగుతున్నాయి. నవగ్రహాల వలన వీళ్ళకి మనశ్శాంతి కోల్పోతారు. అనుకున్న పనులు చేతికాడుకొచ్చి భంగమైపోతుంటాయి. కాబట్టి మరి వీళ్ళకి కుటుంబంలో పిల్లలకి కళ్యాణం కాకోకుండా కొన్ని లేటుగా కావటం, వాళ్ళ చదువుల గురించి ఎన్నో విధానాలుగా కష్టపడి వాళ్ళు చదవాలి, వాళ్ళకి కళ్యాణం చేయాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఆరాటం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు బిడ్డలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి, మేమంటే ఏదో ఒక విధంగా అయిపోయాం కాబట్టి వాళ్ళన్నా ఒక పెద్ద స్థాయిలో మేము చూడాలి, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని వాళ్ళు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. మరి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా విఫలం కావు, బ్రేక్ అయిపోతుంటాయి. ఎందువల్ల అంటే నవగ్రహాల దోషం వలన. ఈ నవగ్రహాల దోషం వలన మీకు సమస్యలు ఎదురవుతుంటాయి. ఆ సమస్యలతో కొంత డిస్టర్మెంటు, మనశ్శాంతి లేకోకుండా మానసికంగా ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి మీరు చేయాల్సిన భగవంతుడు ఆరాధన ఏమిటంటే శివ, ఆ భగవంతుణ్ణి శివుణ్ణి ఆరాధన చేయాలి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి. మరి ఆ శివుడికి మూడు రకాల నూనెతో అభిషేకం చేసి పూజా బలం చేసి అఖండ జ్యోతి వెలిగించాలి. అఖండ జ్యోతి వెలిగించినట్టుకైతే వాళ్ళ ఇంట్లో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ, కర్మదోష నివారణ శాంతమైపోతుంది. వాళ్ళ బ్రెయిను, మనసు, ఆలోచన విజయంగా ఉంటుంది. వాళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కార్యక్రమాలు, కోరికలు, పనులు విజయవంతమయ్యే మార్గాలు కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.